ఏపీలో కూటమి ప్రభుత్వానికి రావడానికి ఒక ముఖ్య ఒక పథకం, ఒక హామీ కూడా అదే ఫ్రీ బస్, మహిళలకు ఫ్రీ బస్ పథకం అనేది కూడా ఒక కారణం అనేది మనందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఈ ఫ్రీ బస్ పథకం పైన కూడా పేర్ని నాని, మాజీ మంత్రి పేర్ని నాని గారు మాట్లాడుతూ సంచలన వ్యాఖ్యలు చేశారని చెప్పాలి. ఈ ఏపీలో ఫ్రీ బస్ పథకము సర్కస్ సర్కార్ లాంటిది అంటూ కూడా విమర్శలు చేశారు. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ 6 పథకాల అమలుపై తీవ్ర చర్చలు నడుస్తున్న సంగతి తెలిసిందే. ఎన్నికల హామీ మేరకు పెంచిన పెన్షన్ అందింది, కానీ మిగిలిన విషయాలపై మాత్రం సరైన క్లారిటీ రావడం లేదనేది కామెంట్లు వినిపిస్తున్నాయి. ప్రధానంగా సూపర్ 6లో అసలు సీసలు హామీలు, మహిళలు ఎన్నో ఆశలు పెట్టుకున్న పథకాలు చాలానే ఉన్నాయి. ఇందులో భాగంగా 18 ఏళ్ళు దాటిన ప్రతి మహిళకు 15,000, ప్రతి ఇంటికి ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు, యువతకు 20 లక్షల ఉపాధి అవకాశాలు లేదా ప్రతి నెల 3,000 పెన్షన్, 3,000 నిరుద్యోగ భృతి వంటి పథకాలు అమలు కావాల్సి ఉంది. ఇప్పటికే ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు దాటి వారం కావస్తుంది. అయినా ఈ హామీలపై మాత్రం కూటమి ప్రభుత్వం నోరు మెదుపుతున్నట్లు లేదు. ఇటీవల తల్లికి వందనం అనే పథకానికి సంబంధించి జీవో విడుదల చేసిన ప్రభుత్వం అందులో స్పష్టత లేదంటూ తీవ్ర విమర్శలు రావడంతో మార్గదర్శకాలు త్వరలో విడుదల చేస్తామని ప్రకటించింది. దానిపై ఇప్పటి వరకు కదలిక లేదు. తాజాగా జరిగిన కేబినెట్ మీటింగ్లోనూ అప్పులు చేయడానికి ఆమోదం తెలుపుకున్నారు తప్ప ఈ హామీలపై చర్చ జరిగినట్లు లేదు. ఈ సమయంలో అనూహ్యంగా మంగళవారం కేబినెట్ భేటీ జరుగుతున్న సమయంలో సోషల్ మీడియా వేదికగా మంత్రి అనగాని సత్యప్రసాద్ ఒక ప్రకటన విడుదల చేశారు. ఇందులో భాగంగా ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం మొదలు కాబోతుందంటూ ట్విట్టర్ ఎక్స్లో సత్యప్రసాద్ పోస్ట్ చేశారు. దీంతో వెంటనే వెబ్ మీడియా ఆర్టికల్స్ రాయడం మొదలుపెట్టేసింది. ఈలోపు ఊహించని విధంగా ఆ ఫ్రీ బస్ పోస్టును డిలీట్ చేశారు సత్యప్రసాద్. దీంతో ఈ విషయం తీవ్ర చర్చనీయాంశం అయింది. వాస్తవానికి సత్యప్రసాద్ రెవెన్యూ రిజిస్ట్రేషన్ శాఖ మంత్రి, రవాణా శాఖతో ఈయనకి ఎలాంటి సంబంధం లేదనే చెప్పాలి. ఇంతలో ఏం జరిగింది ఏమో కానీ ఆయన ఆ పోస్టును డిలీట్ చేసేస్తారు. ఈ నేపథ్యంలోనే మంత్రి పేర్ని నాని స్పందిస్తూ ఇది సర్కస్ ప్రభుత్వం అని ఎద్దేవా చేశారు. ఈ సందర్భంగా తల్లికి వందనం జీవో మార్గదర్శిపై ప్రభుత్వం ముందడుగు వెనకడుగు వేసిందంటూ ఎద్దేవా చేశారు. ఇక తాజాగా ఆగస్టు 15 నుంచి ఏపీలో మహిళలకు ఉచిత బస్సు పథకం అమలు అంటూ మంత్రి పోస్టు డిలీట్ చేయడంతో సర్కస్ సర్కార్ అని పేర్ని నాని అన్నది అందుకేనా అంటూ కామెంట్లు వినిపిస్తున్నాయి నెటిజన్ల నుంచి.